రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి జన్మదిన వేడుకలను బుధవారం madanapalli:మాజీ మేదర కార్పొరేషన్ డైరెక్టర్ తాలే సుజాత, తాలే సుబ్బు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ నాయకులు నిస్సార్ అహ్మద్, తాలే సుబ్బు నాయకులు మరి కార్యకర్తల సమక్షంలో మిథున్ రెడ్డి జన్మదిన వేడుకలు అట్టహాసంగా భారీ స్థాయిలో కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమం నిర్వహించి జరిపారు. పార్టీ నాయకులు, కార్యకర్తలకు తాలే సుబ్బు కేక్ తినిపించారు. అనంతరం స్థానిక సర్వబోధన హాస్పిటల్ నందు రోగులకు పళ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ మేదర సంఘ కార్పొరేషన్ డైరెక్టర్ తాలే సుబ్బు మాట్లాడుతూ రాజంపేట ఎంపీగా మిథున్ రెడ్డి మరి మూడు పర్యాయాలు రాజకీయ ఉద్దండులను ఓడించి దేశ స్థాయిలో గుర్తింపు పొందారని తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చేదోడు వాదోడుగా ఉంటూ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని బలోపేతం చేస్తున్నట్లు తెలిపారు. రాజంపేట పార్లమెంటు పరిధిలో వైఎస్ఆర్సీపీకి మిథున్ రెడ్డి సేవలు అమోఘమని కొనియాడారు.
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మేదరవీధి నందు మా బాస్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్న నిసార్ అన్న గారు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఒక మాట ఎంపీ గారి గురించి, మిథున్ రెడ్డి గారి గురించి చెప్పాలి. ఆయన అక్కడ జగనన్న ప్రజల్లోంచి పుట్టిన నాయకుడు ఎవరు అంటే ఒకటి జగనన్న, రెండు మిథునన్న. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే మాజీ ముఖ్యమంత్రి అయిన ఎన్టీ రామారావు గారి కూతురు నిలబడితే కూడా ఆమె మీద కూడా గెలవడం జరిగింది. మూడోసారి hat trick ex C M Kiran Kumar Reddy మీద కూడా గెలవ గెలవడం జరిగింది. ప్రజల్లో ఆయనకున్న ఆ బలము, ఆ అభిమానం అనేది ఎట్లుంటుందంటే జగనన్న తర్వాత ఎవరికన్నా ఉందంటే ఒక ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి. ఎవరు ఎవరినైనా సరే అభిమానంగా వంద మందిలో కూడా అభిమానంగా పలకరించే వ్యక్తి. ఇంతమంది డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎంతో మంది ఎంపీలను చూసాము. కానీ మిథున్ రెడ్డి గారి లాంటి ఎంపీ ఇంతవరకు ఎక్కడ కూడా మనం చూసినాము. ఎందుకంటే ఆయన ఎట్లాంటి వాళ్ళను కూడా వంద మందిలో ఉంటే కూడా పిలిచి పలకరించేంత నైజం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన్ని అంత ఇదిగా జనాలు ఎందుకు అభిమానిస్తారంటే ఆయన ఆ విధంగా మనుషుల్ని కేర్ తీసుకొని మాట్లాడతాడు కాబట్టి ఆయనకు ఆ అభిమానం జనాల్లో ఉంది. అందుకనే ఆయన ఆయుర ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు సుఖ సంతో సుఖ సంతోషాలతో మనశ్శాంతిగా ఉండాలని ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిపించడం జరిగింది. జై జగనన్న, జై జై మిథునన్న.